నమస్తే. ఉసిరి వల్ల ఉపయోగాలు. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఒక పండు. దీనిని ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఉసిరి వల్ల కలిగే కొన్ని ముఖ్యమైన ఉపయోగాలు: విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఉసిరిలో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జలుబు, దగ్గు వంటి వ్యాధుల నుండి రక్షణ కల్పిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఉసిరిలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుంది. జుట్టు మరియు చర్మానికి మంచిది. ఉసిరి రసం లేదా పొడిని జుట్టుకు వాడటం వల్ల జుట్టు రాలడం తగ్గి జుట్టు బలంగా మరియు ఆరోగ్యంగా పెరుగుతుంది. అలాగే ఇది చర్మాన్ని మెరిసేలా చేస్తుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఉసిరిలో ఉండే విటమిన్ ఏ మరియు ఇతర పోషకాలు కంటి ఆరోగ్యానికి చాలా మంచివి. కంటి చూపును మెరుగుపరచడంలో సహాయపడతాయి. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఉసిరి శరీరంలోని విషపదార్థాలను తొలగించి రక్తాన్ని శుద్ధి చేయడానికి సహాయపడుతుంది. మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయం చేస్తుంది. ఉసిరిలో ఉండే క్రోమియం రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. అందుకే ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకు మంచిది. గుండె ఆరోగ్యానికి మంచిది. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఈ ఆరోగ్య ప్రయోజనాల కోసం ఉసిరిని మురబ్బా, జ్యూస్, ఊరగాయ లేదా పొడి రూపంలో తీసుకోవచ్చు.